Hello my dear friends, welcome back to my channel Pavithra ideas and vlogs. ఒక మంచి బ్లాగ్తో అయితే మీ ముందుకు వచ్చేసాను అనమాట. మంత్రాలయంకి అయితే వెళ్ళాను అనమాట. అక్కడ ఎలా జరిగిందో, దర్శనం ఎలా ఉందో ఒకసారి ఈ వీడియోలో అయితే మొత్తం కవర్ అయితే చేశాను, ఒకసారి చూసేయండి. ఇక్కడ ఒక రూల్ ఉందన్నమాట, అందరూ ట్రెడిషనల్ డ్రెస్ అయితే వేసుకొని రావాలి. అమ్మాయిలు అయితే శారీ, లెహంగా అలా వేసుకోవాలి, అబ్బాయిలు అయితే పంచ కట్టుకోవాలన్నమాట. అలాగా చాలా బాగుంటుంది. ట్రెడిషనల్గా వెళ్తేనే మనకు కూడా చాలా మంచిది అనమాట టెంపుల్లో. అండ్ టెంపుల్ అవుట్ సైడ్ అయితే మొత్తం చాలా పెద్దగా చేశారనమాట. ప్లేస్ అయితే మొత్తం చేంజ్ చేసేసారనమాట. అంత బాగుంది అసలు టెంపుల్. ఇక్కడైతే అంత మంచి వాతావరణం ఉందన్నమాట, ప్రశాంత వాతావరణం అనమాట. సూపర్గా ఉంది అసలు టెంపుల్ అయితే. ఇంకా ఇక్కడ అందరూ జనాలు చాలామంది వస్తా, సెల్ఫీస్ దిగుతా చాలామంది బాగా వచ్చారనమాట. మేము వెళ్ళినప్పుడు అయితే కొంచెం జనం తక్కువ ఉన్నారనమాట, నార్మల్ టైమ్స్లో వెళ్ళామన్నమాట. సో అక్కడైతే ప్రసాదాలు అన్నీ ఇచ్చేస్తున్నారు. అండ్ టెంపుల్ ఇన్సైడ్ అనమాట, లోపల మొత్తం రౌండ్స్ వేస్తూ ఉన్నారు. ఇక్కడ అంతా చాలామంది ట్రెడిషనల్గానే వచ్చే ఉంటారనమాట, పిల్లలు పెద్దవాళ్ళు అలా. ఇక్కడ ఇంకా ప్రసాదము అంతా బయట దొరికేస్తుంది మనకు, ఏం ప్రాబ్లం లేదు. ఇక్కడే భోజనాలు కూడా చేసేయచ్చు. అండ్ మనము ప్రసాదం కావాలంటే temple outside right side అయితే దొరుకుతుంది అనమాట మనకు. అక్కడ హనుమాన్ కనిపిస్తుంది కదా, అది మనకు వెళ్ళే రూట్లో అయితే వస్తుందన్నమాట. ఆ పిక్ అయితే పక్కన యాడ్ చేస్తాను, ఒకసారి చూసేయండి. అండ్ ఓల్డ్ పిక్ కూడా ఉందన్నమాట. మంత్రాలయం ఇంతకు ముందు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది అన్నట్టు పిక్ కూడా యాడ్ చేస్తాను, ఒకసారి చూసేయండి. అండ్ లోపల అయితే ఇక్కడ ఉన్నాయండి రాఘవేంద్ర స్వామి. లోపల వీడియో అయితే తీసుకోవడానికి ఉండదు, నేను అయినా అలాగే తీసాను. మేము చూడలేని వాళ్ళు ఉంటే చూస్తారని చెప్పేసి అయితే తీస్తున్నా. ఇలా లోపలికి వచ్చాక మనం నార్మల్గా ఇలా వెళ్ళాలన్నమాట. జెంట్స్ అయితే టీ షర్ట్ బనీన్ కూడా వేసుకోకూడదు, అలాగే వెళ్ళాలన్నమాట. అదొక ట్రెడిషనల్ ఆయన దగ్గర చాలా బాగా జరుగుతుంది. దర్శనం అయితే చాలా బాగా అయింది, చాలా మంది వచ్చారనమాట. సూపర్గా ఉంది అసలు టెంపుల్ లోపల. గురు రాఘవేంద్ర స్వామి ఇలాగే ఉంటారనమాట. ఇక్కడ ప్రసాదానికి ఎలా ఉంటుంది ఆంజనేయ స్వామి అండ్ ఇంకా డ్యామ్ అనమాట. ఇలాంటి వీడియోస్ ఇంకా కావాలంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Do.